దుర్మార్గాలు చాలా జరుగుతున్నాయి. అదే నేను బాధ ఆ ఆడబిడ్డ చెప్తుంది. ఏంటమ్మా అది చెప్పు.
Hello sir.
Mic నువ్వు
sir నమస్కారం సార్. నా పేరు హైమావతి.
చెప్పు.
నేను ముచ్చార్ల గ్రామం, గజపతి నగరం జిల్లా నుంచి వచ్చాను.
చెప్పమ్మా.
మీకు ముందుగా కృతజ్ఞతలు చెప్పడానికే వచ్చాను. ఎందుకంటే మీ వల్ల 2 లక్షల రూపాయలు మా నాన్నగారి అకౌంట్లో పడ్డాయి. నేను చాలా చిన్న పేదరికం నుంచి వచ్చిన అమ్మాయిని. మా నాన్న, మా అమ్మ, నేను, అదే మా ఫ్యామిలీ. అలా గడుపుతుండగా మా నాన్నగారు ఎంతో కష్టపడి డిగ్రీ వరకు నన్ను చదివించారు. సడన్గా మా అమ్మగారికి ఒంట్లో బాగాలేక హఠాత్తుగా చనిపోయారనమాట. చంద్రన్న బీమా పథకం కింద మేము ఏడ్చిన టైంలో మీరు ఒక అన్నగా, ఒక ఇంటికి పెద్దగా మమ్మల్ని ఆదుకున్నారు. 2 లక్షల రూపాయలు మా నాన్న అకౌంట్లో చేశారు. నాకు అప్పుడు ఎవరికి thanks చెప్పాలో తెలియక, ఇప్పుడు వచ్చిన అవకాశం మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియక నాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవకాశం వచ్చినందుకు. 2 లక్షల రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఆదుకొని మా ఫ్యామిలీని ఒక అన్నగా, ఒక పెద్ద కుటుంబానికి వచ్చిన దాతగా వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు. మేము చాలా సంతోషంగా అప్పుడు ఫీల్ అయ్యాం. తర్వాత
చెప్పమ్మా.
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అప్పుడు మా నాన్నగారికి పెన్షన్ వచ్చింది, నాకు నిరుద్యోగ భృతి వచ్చింది. తర్వాత మీరు పరిపాలన లేనప్పుడు మాకు మా నాన్నగారి పెన్షన్ తీస్తారు. 5 సంవత్సరాలు అయింది, అప్లై చేసినా వచ్చేది కాదు. నాకు నిరుద్యోగ భృతి కూడా లేదు. ఇప్పుడు మీరు మళ్ళీ పరిపాలనలోకి వస్తే మా నాన్నగారికి పెన్షన్ వస్తుందని, నాకు నిరుద్యోగ భృతి వస్తుందని, ఏదైనా జాబ్ వస్తుందని, నేను మా ఫ్యామిలీని మళ్ళీ మీరు ఆదుకుంటారని కోరుకుంటున్నాను. మీరు మళ్ళీ రావాలి. మా సైకిల్ గుర్తుకే ఓటు వేయాలి. ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకి కూడా తెలుగుదేశం పార్టీయే రావాలి అని కోరుకుంటున్నాను. నా ఓటు ఎప్పుడూ తెలుగుదేశానికే అని నేను కోరుకుంటున్నాను. మా నాన్నగారు కూడా ఎప్పుడూ తెలుగుదేశానికే అభిమాని అని, నాకు కూడా చిన్నప్పటి నుంచి తెలుగుదేశానికే, హానెస్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీకే ఓటు వేయాలని నన్ను ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. నా ఫస్ట్ ఓటు, నా చివరి ఓటు కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకే అని నేను కోరుకుంటున్నాను. ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకి మీరే మా ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటున్నాను సార్.
Thank you అమ్మా, thank you. నీ పేరేంటమ్మా?
హైమావతి సార్.
ఇప్పుడు హైమావతి చెప్పింది, నేను ఆ రోజు చంద్రన్న బీమా తీసుకొచ్చాను. ఎవరైనా చనిపోతే 30,000 రూపాయలు మట్టి ఖర్చులకు ఇచ్చేవాళ్ళం చనిపోయిన రోజుని. ఆ తర్వాత 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశాం, దాన్ని పెంచాం, 5 లక్షల వరకు చేశాం.
నేను గాని ఉండుంటే ఇప్పుడు చంద్రన్న బీమా 10 లక్షల రూపాయలు చేయాలని చెప్పి నేను ఆలోచించాను. ఒక్కొక్కరికి 10 లక్షలు వచ్చుండేది, అది కూడా పోయే పరిస్థితి వచ్చింది. ఆ అమ్మాయి చదువుకోనుంది. నేను అప్పుడే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చాం. ఈరోజు మళ్ళా అమ్మాయికి హామీ ఇస్తున్నా, నిరుద్యోగ భృతి ఇస్తాం, 3,000 రూపాయలు ఇస్తాం, ఉద్యోగం కూడా వచ్చినట్టు చూస్తాను. అవసరమైతే ఇలాంటి పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసి మంచి ఉద్యోగం వచ్చేట్టుగా వాళ్ళ తండ్రికి ఇప్పుడు పెంచను 4,000 రూపాయలు మీ ఇంటి దగ్గరనే ఇప్పించే బాధ్యత నాది. అది కూడా ఇస్తాం, 4,000 ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం. రెండో విషయం కూడా మీరు చూస్తే ఒక నెలలో తీసుకుపోతే రెండో నెల ఇస్తాం, 2 నెలలు తీసుకోకపోతే మూడో నెలలు ఇస్తాం, 3 నెలలు తీసుకోకపోతే నాలుగో నెల ఇస్తాం. పెంచిన పింఛన్లు ఏప్రిల్ నుంచే ఇస్తాం. నేను గవర్నమెంట్ ఫామ్ చేసేది జూన్ నెలలో 4వ తారీఖున రిజల్ట్స్ వస్తాయి, తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. కానీ మీ పింఛను మాత్రం ఏప్రిల్ నుంచే ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి అది వస్తుందమ్మా, నీకు నిరుద్యోగ భృతి కూడా వస్తుంది. మైక్ ఆ అమ్మాయికి పంపేయండి, ఆ అమ్మాయికి మైక్.